నిషేధ బోర్డును నాటిన భూమిని ఆక్రమించిన విషయంపై గత ఐదు నెలలుగా రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ వారు నిర్లక్ష్యం చేస్తూ భూ ఆక్రమణదారుడైన గ్రామ నౌకరుకు సహకరిస్తున్నటువంటి వైనాన్ని మేము ఈ సమాజానికి తెలియజెప్పాలని చెప్పేసి, ఈ ఈ అన్యాయాన్ని అరికట్టాలని చెప్పేసి ఈరోజు ఈ దువ్వూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట మా విన్నపాన్ని తెలియజేస్తున్నాం. అయ్యా, కానగూడూరు గ్రామ పొలం సర్వే నంబరు ఐదు బార్ రెండు, ఐదు బార్ మూడు, ఐదు బార్ నాలుగు, ఐదు బార్ ఐదు, దాదాపు రెండు ఎకరాల నలభై ఏడు సెంట్ల భూమి. ఈ భూమి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అసైన్డ్ కాబడినటువంటి భూమి, అక్కడ ఎస్సీలకు కేటాయించినటువంటి భూమి. ఆ భూమిని అగ్రవర్ణాలు, భూస్వాములు అన్యాక్రాంతం చేస్తే ఆ అన్యాక్రాంతం చేసిన వైనాన్ని సహించలేక రెండు వేల పన్నెండులో ప్రజా సంఘాలు పోరాటం చేశాయి. ప్రజా సంఘాలు పోరాటం చేస్తే పోరాట ఫలితంగా అప్పటి ఆర్డీఓ గారు ఆ భూముల్ని పీఓటీ చట్టం ప్రకారము స్వాధీనం చేసుకున్నారు. అగ్రవర్ణాల నుండి స్వాధీనం చేసుకున్నటువంటి భూమి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్సీలకు ఎవరికైతే ఇచ్చారో తిరిగి వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ఆ చట్టం చెప్తా ఉంది. అయితే ఆ అసైనిస్టులు చనిపోయి గనక ఉంటే వాళ్ళ వారసులకు ఇవ్వాలని చెప్పేసి పీఓటీ చట్టం చెప్తా ఉంది, భూమి బదలాయింపు నిషేధ చట్టం చెప్తా ఉంది. మరి చట్టాలైతే కాగితాల్లో భద్రంగా ఉన్నాయి, అమలు చేసే తీరులోనే రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్న కారణంగా ఈరోజు సమాజంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వైఖరికి చాలా మంది బలైపోతూ ఎన్నో సమస్యలను మోస్తున్నారు.
మరి రెవెన్యూ అధికారులు నిజంగా పని చేయాలనుకుంటే వాళ్ళకు ఒక అర్ధ గంట కూడా పట్టదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తూ అందరినీ ఇబ్బంది పెడుతున్నారో వారే సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కానగూడూరు గ్రామ పొలంలో రెండు ఎకరాల నలభై ఏడు సెంట్లతో పాటు ఇంకా కొంత భూమిని రెవెన్యూ అధికారులు ఆ రోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరి ఆ రోజు అప్పటి ఆర్డీఓ గారు ప్రొసీడింగ్ ఇచ్చారు. మరి ఆ ప్రొసీడింగ్ను ఏమాత్రం అమలు చేయకుండా ఇంతవరకు నిర్లక్ష్యం జరుగుతున్న కారణంగా ఆ భూమిలో ఆ గ్రామ నౌకరు అక్కడ ఉన్నటువంటి ప్రకాశరావు అనే ఆయన ఆ భూమిని సేద్యం చేస్తా ఉంటే, ఐదు నెలల కిందట సేద్యం చేస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి శంభులింగం అనే వ్యక్తి ఫిర్యాదు చేసినాడు అప్పటి ఎంఆర్ఓ గారికి. మరి ఫిర్యాదు చేసి ఇప్పటికి ఐదు నెలలు అవుతున్నప్పటికి కూడా అసలు గ్రామ నౌకరుపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆ భూమిని స్వాధీనం చేసుకోకుండా ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారో ఈ సందర్భంగా మేము ఈ సమాజానికి తెలియజేస్తున్నాం. నిజంగా రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం అంతా ఇంత లేదు. మరి మండల స్థాయి అధికారుల నిర్లక్ష్యం వల్లే చాలా సమస్యలు పేరుకుపోతున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దీని మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటే నాదుడే లేడు. దీని మీద జిల్లా కలెక్టర్ గాని ఆర్డీఓ గాని స్పందించి ఎలాంటి ఎక్కడ కూడా ఏ మండలం కూడా కూడా శాఖాపరమైన చర్యలే తీసుకోలేనందున కాబట్టి ఇలా నిర్లక్ష్యం రాజ్యం వెళ్తుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇప్పటికైనా దువ్వూరు తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి.